నేను ఇప్పుడు వ్రతకథ 3 అధ్యాయాలు ఒక్కొక్క వ్రతకథ చెబుతాను, శ్రద్ధగా వినండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయేత్. పూర్వం నైమిషారణ్యములో గంగా తీరమునందు వేద వేదాంగ పారగులు అయిన శౌనకాది మహామునులు, వేదవ్యాసుల వారి ముఖ్య శిష్యులు, సర్వ పురాణవేత్త అయిన సూతమహామునిని చేరి నమస్కరించి, ఓ సూతమునీంద్ర, మీరు మానవాళికి అనేకమైన వ్రతాలు తెలియజేశారు. ఈరోజు ఇంకా మహత్తరమైన వ్రతములు ఏమైనా ఉంటే తెలియజేయండి అని మిగతా మహామునులందరూ సూత మహాముని అడిగారట. అప్పుడు సూత మహామునులు చెబుతున్నారట, ఓ మునీంద్రులారా, ప్రతి ఒక్కరూ అంటే కుల మత భేదాలు లేకుండా హనుమను అందరూ ఆరాధించవచ్చును. అతి రహస్యమైనది, శక్తివంతమైనది, మంగళప్రదమైనది. మంగళము అంటే ఏమిటంటే శుభకరము. అందుకని మన ముందుగా వచ్చేది మంగళ వాయిద్యం తర్వాతే పంతులు గారు వస్తారు. మంగళ అంటే శుభకరము, మంగళవారము అంటే శుభప్రదమైనది, మంగళసూత్రము అంటే శుభకరము అని అక్కడ అర్థం. అలాగా మంగళప్రదమైనటువంటి ఈ వ్రతమును చెప్తున్నాను వినండి అని చెప్పి చెబుతున్నట్ట. ఏమని? వశ్య, మోహన, ఉచ్చాటన, స్తంభన. అంటే చాలామంది ఏమండి మేము నిమ్మకాయ పెట్టేసామండి, ఎవరో మాకు ఏదో పెట్టేశారండి, అలా మరీ చూస్తే భయం అండి చాలామంది అంటూ ఉంటారు. అలాంటివి ఆంజనేయ స్వామి ఆరాధించడం అలాంటివి ఏవి కూడా దరిచేరవట. అదే చెబుతున్నాడు. వశ్య అంటే ఏమిటంటే చెబుతున్నట, మనకు తెలియకుండానే మనల్ని వశీకరణం చేసుకోవడం అనమాట. అలాగే మోహన అంటే మనకు తెలియకుండానే మనం ఇష్టపడడం. ఇవన్నీ తాంత్రికాల్లో ఉంటాయి. అలాగే ఉచ్చాటన అంటే మాటలు రాకుండా చేయడం. స్తంభన అంటే వాడి దగ్గర ఉండి బయటికి వెళ్ళడానికి ఇష్టపడకుండా ఉండకపోవడం. ఇలాంటివిట హనుమంతుని ఆరాధిస్తేట అలాంటి వాడు చేసినా సరే మనకేవి దరిచేరట. హనుమను ఆరాధించడం వల్ల ఎలాంటి దుష్టశక్తులు దరిచేరవు అని చెబుతున్నారు. కావున చెబుతున్నారట, ఈ వ్రతమును సవివరంగా చెబుతున్నాను వినండి. ధర్మరాజు కౌరవులతో జూదము ఆడి, అంటే జూదము అంటే చెడు వ్యసనములో అది గవ్వలాట అనుకోండి, పేకాట అనుకోండి, ఇంకేదనుకోండి, జూదం ఆడి రాజ్యమును ఓడిపోయి సర్వము కోల్పోయి 12 సంవత్సరములు అరణ్యవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము గడుపుటకై భార్యా సోదరులతో ద్వైతవనమునకు భగవత్ చింతన కొరకు వెళ్ళారట. ఆ సమయంలోని వ్యాస మహర్షి చూశారట, ఎంతైనా రాజ్యాన్ని పరిమే చక్రవర్తి కదా, కష్టాలు వచ్చాయి, జూదమాడి ఓడిపోయి వనవాసానికి వెళ్ళిపోయారు, ఈయన ఎలా ఉన్నారో తెలుసుకోవాలని. పూర్వం ఏమంటే పరిపాలన ఎలా ఉండేదంటే చక్రవర్తి పరిపాలన దాని ఇష్టానుసారంగా చేసేవాడు కాదుట. ఒక గురువు గారు ఉండేవారట, లేదంటే ఒక మునీంద్రుడు ఉండేవారట. వాళ్ళని అడిగి, అయ్యా మన రాజ్యం ఏ విధంగా పరిపాలన చేస్తే అంటే స్వతంత్ర నిర్ణయం ఎన్నుకున్నంత మాత్రం తీసుకోకూడదుట. దానికి సంబంధించిన కొన్ని విద్వత్తులు ఉన్న వాళ్ళని సంప్రదించి రాజ్యాన్ని పరిపాలించాలట. ఆ విధముగా ఈ యొక్క సూత మహాముని ఏం చేశారంటే ఈ యొక్క వ్యాసుల వారు ధర్మరాజు దగ్గరికి వెళ్ళారట. ధర్మరాజు చూసి ఏం చేశారంటే, అయ్యో మహర్షి వస్తున్నారని చెప్పేసి వారిని సవైనంగా ఆహ్వానించి వాళ్ళకి సత్కారములు చేసేట. చేసిన తర్వాత ధర్మరాజు ఆతిథ్యానికి వ్యాస మహర్షి చాలా సంతృప్తి చెంది, ఓ ధర్మరాజా, మీ కష్టములు తీరి మీకు మరలా రాజ్యము పూర్వముల వైభవము మళ్ళీ కలగాలి అంటే ఒక మహోన్నతమైన ఉత్కృష్టమైన వ్రతము ఉన్నది, అదే Hanumad Vratam. ఈ వ్రతము విధానం చెబుతున్నాను విను, ఎవరెవరు చేశారో. ఒకానొక సమయమునందు శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవి కోరికపై ఈ హనుమద్వ్రతాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించారు. ఈ వ్రతము ఆచరించి వ్రతమును తోరమును ధరించిన మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సకల సంపదలుతో రాజ్యంతో తొలతూగుతారు అని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒకానొక సమయంలో ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విధముగా మార్గశిర మాసములో శుద్ధ త్రయోదశి రోజున హనుమద్వ్రతాన్ని ఆచరించింది. ఆచరించేసరికి తన కుడి చేతికి తోరము కట్టుకున్నారు. అర్జునుడు చూసి ఈ తోరము ఏమిటి అని అడిగారు. అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించగా, నేను హనుమద్వ్రతాన్ని ఆచరించానండి, దానిలో భాగంగానే కుడి చేతికి తోరాన్ని ధరించాను అని ద్రౌపదీదేవి కృష్ణ పరమాత్మకు చెప్పింది. అప్పుడు అర్జునుడు కోపంతో అంటున్నట, హనుమ ఎవరనుకున్నావు, ఒక వనమాలి, నా యొక్క రథంపై బంధింపగలవాడు, ఆయనను నువ్వు పూజిస్తే మాకు అవమానము, తక్షణమే నీ తోరము చేతి నుంచి తీయవేయము అని అర్జునుడు ద్రౌపదీదేవికి హెచ్చరించాడు. భర్త మాట కాదనలేక గత్యంతరము లేక ద్రౌపదీదేవి తన చేతికున్న తోరమును తీసివేసింది. ఆ తోరం ఎన్ని? 13 ముళ్ళు అని చెప్పాం కదా. అందువల్ల పాండవులకు 12 సంవత్సరం అరణ్యవాసము, ఒక సంవత్సరం అరణ్యవాసం, 13 సంవత్సరాలు అరణ్యవాసం చేయవలసి వచ్చింది అని వ్యాసుల వారు తెలపగా, మీకు ఈ కష్టాలు రావడం కారణం వ్రతాన్ని ఆచరించి మధ్యలో ఆపేయడం వల్ల మీకు ఈ కష్టాలు వచ్చాయి అని చెప్పగానే ద్రౌపదిదేవి వ్యాసమహాముని దగ్గర అంటుంది, అయ్యా మీరు చెప్పింది నిజమేను, శ్రీకృష్ణ పరమాత్మ నా చేత వ్రతం ఆచరించిన వాళ్ళు మేము భోగభాగ్యాలతో ఉన్నాము, ఎప్పుడైతే నా భర్త అయిన అర్జునుడు తోరాన్ని తీసివేయమనో అప్పుడే కష్టాలు సంప్రాప్తమయ్యాయని చెప్పగానే అప్పుడు వ్యాస మహర్షి అంటున్నారు, ఓ ధర్మరాజా ఇంకొక విషయాన్ని చెప్తున్నాను వినండి. పూర్వకాలములో లక్ష్మణునితో శ్రీరాముడు సీతాదేవిని వెతుకుచూ ఋష్యమూక పర్వతము సమీపింపగా హనుమంతుడు శ్రీరామచంద్రమూర్తి కలిసి సుగ్రీవుతో సఖ్యము అంటే స్నేహము ఒప్పందం చేశారు. ఒకానొకనాడు హనుమంతుడు శ్రీరాముతో, ఓ శ్రీరామచంద్ర ప్రభు, నేను ఒక యథార్థమైన విషయాన్ని చెబుతున్నాను వినండి. నేను పుట్టిన కొద్ది దినములలోనే నేను చిన్నతనంలోనూ సూర్యుణ్ణి చూసి ఒక పండుగ భ్రమించి మింగబ్రోయాను. ఇంద్రుడు చూసి తన వజ్రాయుధముతో హనువు, సంస్కృత హనువు అంటే తెలుగులోనేమిచ్చి పెదవులు అనమాట. అందుకని హనువు అంటే హనుమంతుడిని పేరు వచ్చింది. నా యొక్క పెదవుల మీద కొట్టగానే నేను స్పృహ కోల్పోయాను. దానితో నా తండ్రి గారికి కోపం వచ్చి ఎవరికి కానరాకుండా నన్ను గుహలోకి తీసుకువెళ్ళాను. అప్పుడు వాయుదేవుడు కానీ బయట సంచారం లేకపోతే దేవుడు ప్రతి 84,000 జీవరాశులకి ప్రాణవాయువు గాలే కదా, అందుకని ప్రాణవాయువు అన్నారంటే ప్రాణం లేకపోతే మనిషి బతకలేడు. అప్పుడు ఈ యొక్క ముల్లోకాల్లో అందరూ కూడాను ఊపిరాడక కటకటాలు ఆడిపోతున్నారట. అప్పుడు బ్రహ్మాది దేవలందరూ కూడా వాయుదేవుడి దగ్గరకు వచ్చారట. ఓ వాయుదేవా, నీ యొక్క కొడుకుని ఆశీర్వదిస్తాము, అతడు భవిష్యత్ బ్రహ్మ, చిరంజీవి, సకల దేవతా స్వరూపుడు, విశేషమైన పరాక్రమశాలి, మునుముందు ఆయన వల్ల ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ఇది నా యొక్క సృష్టి చేత అలా జరిగింది అని బ్రహ్మదేవుడు వారు మిగతా దేవతలందరికీ కూడా తెలియపరిచేట. తెలియపరిచిన తర్వాత ఈ యొక్క నిర్విఘ్నముగా మీ యొక్క కోరికలు సిద్ధించును హనుమనుగాను ఆరాధిస్తే అని చెప్పగానే అప్పుడు సీతాదేవుని వెతుకుచూ శ్రీరాముడు హనుమంతువారిని చూశారని చెప్పారు. అప్పుడు ఇవంతా శ్రీరామచంద్రుడు చెబుతున్నారు, అయ్యా మీరు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు, కానీ మీరు మానవుడిగా జన్మించారంటే శక్తులు అనేవి మానవుడిగా జన్మించిన వాళ్ళకి ఎవరికి ఉండవు. కాబట్టి బ్రహ్మదేవుడు నాకు చెప్పారు మీకు చెప్పమని, మీరు కూడా నా యొక్క వ్రతాన్ని ఆచరించండి, హనుమద్ వ్రతాన్నని ఆంజనేయ స్వామి వారు శ్రీరామచంద్రమూర్తికి చెప్పారు. అప్పుడు ఆకాశవాణి రూపంలో ఓ శ్రీరామచంద్ర ప్రభు, ఇది ముమ్మాటికి సత్యము అని పలికిందిట. ఆ మాటలు ఉన్న శ్రీరామచంద్రుడు హనుమద్ వ్రతాన్ని నిశ్చయించుకొని హనుమతో అంటున్నాట, ఓ హనుమ, ఈ యొక్క వ్రత విధానం ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అంటే, ప్రభు నేను చెబుతున్నాను వినండి, నాకు బ్రహ్మదేవుడు నాకే చెప్పాడు మీ చేత వ్రతాన్ని ఆచరించమని. ఇది మార్గశిర మాసములో శుద్ధ త్రయోదశి అంటే ఈరోజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. ఓ కలసని పెట్టి కలస మీద ఏమొచ్చి జలమును పోసి దాని మీద పంచిపల్లవులు పెట్టి కొబ్బరికాయను పెట్టి ఆ కలస మీద తోరాలు ఉంచి ఓం నమో భగవతే వాయునను ఆ యొక్క తోరాల్ని పూజించవలను, గంధ పుష్పాక్షతలతోని షోడశోపచార పూజ చేయవలెను. అనంతరము ఈ వ్రతము పూర్తయిన తర్వాత 13 అప్పములు, అప్పము అంటే బెల్లము వరిపిండితో నేతిలో చేస్తారు, దాన్ని అపూపములు అంటారు. ఆంజనేయ స్వామి వారికి ఎందుకు అపూపములు ఇవ్వాలి అంటే, చిన్నతనంలో చెప్పాను కదా, ఇంద్రుడు వజ్రాయుధం కొట్టే వాళ్ళ పెదవులు ఆయనకి కట్ అయిపోయి అంటే దెబ్బలు తగిలాయి. ఆ దెబ్బలు తగలకుండా మనకి చూడండి, దెబ్బ తగిలితే పులుపు ఉప్పు కారం పట్టవు, కానీ ఆకలి వేస్తుంది. తన తల్లి ఏం చేసిందంటే నేతితో చేసిన అప్పములు ప్రీతిగా పెడితే ఆయన తిన్నారు. అది మొదలు ఆంజనేయ స్వామికి అపూపములు ప్రీతిగా వచ్చాయి. కాబట్టి ఈ వ్రతం చేసిన వాడు చివరిలో 13 అపూపములు దానం ఇయ్యవలెను. కావున చివరిలో 13 పర్యాయములు కానీ 13 సంవత్సరములు కానీ త్రయోదశి నాడు కానీ ఇక్కడ ఇస్తున్నారు ఏ ఏ రోజులో చేయాలో కూడా. అయితే త్రయోదశి లేదా పౌర్ణిమ లేదా శనివారాలు ఈ విధమైన తిథులు లేదా పూర్వాభాద్ర నక్షత్రం అలాంటి తిథుల్లో కానీ 13 పర్యాయాలు కానీ 13 సంవత్సరం కానీ వ్రతాన్ని ఆచరించవచ్చును. ఈ విధముగా చేసినచో కార్యము సిద్ధించును అని చెప్పగానే ఈ విధంగా శ్రీరామచంద్ర ప్రభు వ్రతాన్ని ఆచరించగానే హనుమంతుడు తన యొక్క శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని ఇంతింతే వటుడింతే నభోవీధిపై అంతన కాయాన్ని పెంచేట భూమండలం నుంచి ఆకాశానికి పెంచి లంకలో ప్రవేశించడానికి దక్షిణముగా సాగర తీరంలో 100 యోజన విస్తీర్ణమైన సముద్రాన్ని దాటి సీతమ్మ వారిని చూసేట. చూసిన తర్వాత ఆ విషయాన్ని శ్రీరామచంద్ర ప్రభువుకి తెలియపరిచారు. తెలియపరిచిన రోజే మార్గశిర శుద్ధ త్రయోదశి. ఈ త్రయోదశి నాడు ఎవరైతే హనుమను ఆరాధిస్తారో దంపతులు అన్యోన్యంగా ఉంటారు. అలాగే సర్వ కార్యసిద్ధి, సర్వ అభీష్టాలు నెరవేరుతాయి. కావున వ్యాసమహర్షి చెబుతున్న, ఓ ధర్మరాజా, మీరు కూడా ఈ వ్రతాన్ని మార్గశిర మాసం శుద్ధ త్రయోదశిన ఆచరించండి అని చెప్పగానే ధర్మరాజు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించేట. ఆచరించిన సంవత్సరంలోపే మళ్ళీ యుద్ధంలో కౌరవులను ఓడించి రాజ్యాధికారాన్ని పొందాడు. ఇది స్కాందే ఉమా సంహితాయాం హనుమద్వ్రత కల్పోక్త ప్రథమోధ్యాయ సమాప్త. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అప్పుడు అంటున్నారట ధర్మరాజు పాండవులను, నాకు హనుమంతుడే కల్పవృక్షము, నాకు హనుమంతుడే కామధేనువు, నాకు హనుమంతుడే చింతామణి. ఈ మూడు ఎక్కడుంటాయోట? కల్పవృక్షము, కామధేను, చింతామణి అర్థం ఏమిటంటే మన మనస్సులో ఏది కోరితే అది ఇస్తుందట. అండ్ ఇది ఏదే కాదు, మనకి 1000 మనుగుల బంగారు కాబట్టి ఇస్తుందట, కోటి మందికి వడ్డించమంటే వడ్డించేస్తుందట. అంటే ఇది ఉంటేట చక్రవర్తుల కన్నా కూడా ఈ భూమండలంలో అన్నిటికన్నా శక్తివంతమైనవి ఈ మూడు నాకు హనుమంతుడితో సమానము అని చెప్పేసి ధర్మరాజు వారికి వ్రతాన్ని చేసి రాజ్యాన్ని పొందాడు. ఇది ప్రథమోధ్యాయం. రెండవ అధ్యాయం చెబుతున్నాను వినండి. మళ్ళీ సూతుల వారు చెప్తున్నారట, ఓ ఋషీశ్వరులారా, పరాశర మహర్షి మైత్రేయ మహర్షి ఉపదేశించిన హనుమత్ వ్రతకథను చెప్తున్నారు వినండి. మైత్రేయుడు ఒకానొక సమయమునందు పరాశర మునీంద్రను చూసి, ఓ మునీంద్ర, మీ దర్శనార్థము నేను రావడం వల్ల నేను ధన్యుడునైతిని అని ఆ యొక్క పరాశర మహర్షి అంటున్నారట.
హనుమ అనుగ్రహ పాత్రులైన మీకు తెలియని విషయములు లేవు. ఈ Hanumad Vratam ఇంకా ఎవరు ఆచరించారు, దీనివల్ల ఎవరెవరు ఏ ఏ ఫలితాలు పొందారో తెలియవలసిందిగా కోరుచున్నాను అని చెప్పగానే అప్పుడు పరాశర మహర్షి చెబుతున్నారట పరమానంద భరితుడై, ఓ మైత్రేయ మహాముని, ఓ మునీంద్ర, చెబుతున్నాను వినండి. ఈ వ్రతమును సావధానముగా వినండి, చెబుతున్నాను. సోమవంశోత్పత్తుడు, ధర్మము కలవాడు, సత్యసంధుడు, అహంకారము లేనివాడు, మునులను అతిథులను పూజించువాడు, శత్రువులు జయించువాడు, మంచి పరాక్రమవంతుడు, ఈ భూమండలాన్ని అంతటినీ పరిపాలించినవాడు, మాహిష్మతీపురమును రాజధానిగా చేసుకుని ఏకఛత్రాధిపతిగా ఏలినవాడు సోమదత్త మహారాజు. ఆ మహారాజు ఇంత చక్కని గుణాలు ఉన్నాయి, చక్కనని పరిపాలన చేశాడు. కానీ ఆయన ఎప్పుడు కూడా మనకి రెండు గుర్తుపెట్టుకోవాలి, మానవ సేవ మాధవ సేవ రెండు చేయాలట. ఒక మానవ సేవ చేసినా సరిపోతుట, ఒక మాధవ సేవ చేసినా సరిపోతుట. రెండు చేసిన వాళ్ళకే ఏ పనులైనా సఫలీకృతం అవుతాయట. ఒక దైవారాధన చేసి మానవ సేవ చేయకపోయినా దేవుడు అనుగ్రహించట, మానవ సేవ చేసి దైవానుగ్రహం చేయకపోయినా అక్కడ ఫలించదుట. ఈ సోమదత్త మహారాజు ఏం చేశాడు, మానవ సేవ చేశాడు. ఒకరోజు ఇంట్లో పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ చేయలేదుట. అందువల్ల కర్మవశాత్తు సోమదత్తునికి శత్రురాజులందరూ కలిసి మాహిష్మతిపురాన్ని ముట్టడించారట. పూర్వము దేవతలకి అసురులకి ఏ విధముగా యుద్ధం జరిగిందో ఆ విధముగా సోమదత్తుడికి మిగతా శత్రురాజులకి భయంకరమైన యుద్ధం జరిగిందిట. ఆ యుద్ధంలో సోమదత్త మహారాజు ఓడిపోయాడు. భార్య అయిన దేవితో సమేతంగా రహస్య మార్గంలో ప్రాణాలు కాపాడుకుందామని అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రాజ్యభ్రష్టుడైన ఆ యొక్క సోమదత్త మహారాజు శోక సముద్రముతో మునిగిపోయి బాధపడుచు నా భర్తను చూసిన దేవిక ఊరడిస్తోందట. నాదా, ఒక విషయం చెబుతున్నాను వినండి. ఆపదలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి, అది రాజుల యొక్క లక్షణం. సంపత్తు రాదలిచినప్పుడు కొబ్బరికాయలో నీరు ఎలా వస్తుంది? సృష్టి. అలాగే సంపదలు వచ్చినప్పుడు కొబ్బరికాయలో నీరు వచ్చినప్పుడు వచ్చేస్తుందట. పోయినప్పుడట ఏనుగు వెలగపండు తింటుందట. కానీ విచిత్రం ఏంటంటే అందులో గుజ్జు ఉండదట, కానీ పండు పండుగ పడిపోతుంది. సృష్టిలో రహస్యం. అలాగే సంపదలు పోయినప్పుడే ఏనుగు తిన్న వెలగపండు వలె ఉంటుందిట. అందువల్ల చితి అనున్నది, చితి అంటే శవము, అది ఒకసారి కాలిస్తే అయిపోయింది. చింత అంటే మనిషి బతికుంతాను కాల్చేస్తూ ఉంటుంది మనిషిని. అందువల్ల చింత అనేది ఉండకూడదు, జరగవలసి జరగక మానదు అని పరిపరి విధంగా అతని భార్య దేవిక సోమదత్త మహారాజును ఊరడిస్తూ ఆయన నడవలేకపోతే భుజం మీద వేసుకుని మెల్లగా అలా వెళ్ళి గార్గేయ మహాముని ఆశ్రమానికి వెళ్ళారట.
పతి దీనావస్థను చూసి ఏకరవు పెడుతూ బాధపడుతూ భర్తను రక్షించమని గార్గేయ మహాముని వేడుకోగా, గార్గేయ మహాముని తన జ్ఞాన దృష్టి చేత సర్వము తెలుసుకున్న ఆ మహర్షి, ఓ సోమదత్త మహారాజా, మీరు పరిపాలన చక్కగా చేశారు, సుపరిపాలన చేశారు, కానీ మీరు ఏది ఉత్తమైన వ్రతములు కానీ దానములు కానీ ధర్మములు కానీ చేయలేదు. వ్రతాలు చేయకపోవడం వల్ల మీకు ఇది సంప్రాప్తమైంది అనగానే, ఉత్తమైన వ్రతం ఆచరించకపోవడం వల్ల మీకు కష్టములు సంభవించాయి అని చెప్పగానే గార్గేయ మహాముని మాట్లాడిన సోమదత్త మహారాజు, ఓ మహాత్మా, సర్వము కోల్పోయి నేను అసక్తుణ్ణి అంటే శక్తిహీనుని అయిపోయాను, నా కర్తవ్యం తెలియజేయండి, విధి విలాసం వల్ల నా భవిష్యత్తు శూన్యముగా అయిపోయింది అని ప్రార్థించగా గార్గేయ మహాముని, ఓ మహారాజా, మీకు కలిగిన ఆపదలన్నీ తొలగి మీ రాజ్యం మీకు తిరిగి సంప్రాప్తమయ్యే ఉపాయం చెబుతున్నాను వినండి. హనుమను పూజించండి, హనుమ వ్రతాన్ని చెయ్యండి అని పలుకుగా సోమదత్త మహారాజు, ఓ మహాత్మా, అంతటి మహిమాన్వితమైన ఆ వ్రతమును ఇప్పుడు చేయవచ్చునా అని అడుగుతుంటే ఆ వ్రతము నియమం ఏమిటి చెప్పండి అని చెప్పగానే గార్గేయ మహాముని చెబుతున్నారట, ఓ మహారాజా, ఈ హనుమద్ వ్రతమును ఎప్పుడెప్పుడు చేయాలో చెబుతున్నాను వినండి. మనకు హనుమాన్ జయంతి వస్తుంది కదా, వైశాఖపడు దశమి రోజు కానీ, లేదంటే అమావాస్య నాడు కానీ, మాఘాది పంచకాలు అంటే మాఘమాసం వస్తుంది కదా, పంచకాలు అంటే అర్థం ఏంటంటే మాఘశుద్ధ పంచమి, వసంత పంచమి సరస్వతి పుట్టినరోజు, అదే మాఘ శుద్ధ సప్తమి రథసప్తమి రోజు, అలాగే దశమి మాఘమాసంలో త్రయోదశి, మాఘమాసంలో పౌర్ణమి, దాన్ని మాఘాది పంచకాలు అంటారు. అది చాలా ఉత్కృష్టం. అలాంటప్పుడు హనుమంతుని ఆరాధించవచ్చును. ఇంకా ఉత్కృష్టం ఏంటంటే మార్గశిర మాసంలో శుద్ధ త్రయోదశి నాడు ఆచరిస్తే ఇంకా మంచిది అని చెప్తున్నారు. నిత్యము ఆచరించిన వారికైతే ప్రతిరోజు ఆచరించిన వారు ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ కూడా ఆచరించవచ్చును అని చెప్పిన తర్వాత సంవత్సరం ఒకసారి ఆచరించిన వారు మాత్రము త్రయోదశి రోజున ఆచరిస్తే చాలా ఉత్కృష్టమైనది, కార్యసిద్ధి జరుగుతుంది అని చెబుతున్నారు. ఈ వ్రతాన్ని బ్రహ్మ ముహూర్తము అంటే మనకు అర్థం ఏంటి, మనం ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మముహూర్తంలో పూజ స్టార్ట్ చేస్తాం. అంటే సూర్యుడు ఉదయించిన మొదలు మనం 48 నిమిషాలు ముందుకు వెళ్తే దాన్ని బ్రహ్మ ముహూర్తం. ఆ సమయంలో దేవతలు సంచరిస్తారట. ఆ సమయంలో మనం ఏ పని చేసినా కూడా అది అనుకూలిస్తుంది. ఎందుకంటే దేవతానుగ్రహం కావాలంటే పూర్వకాలంలో అందుకనే పూజలు కానీ విద్యాభ్యాసం కానీ ఇంట్లో చదువుకునేవాడు కానీ బ్రహ్మముహూర్తంలో చేసేవారు. ఇప్పుడు ఈ కాలంలో రాత్రంతా తిరిగేసి ఉంటున్నారు, ఉదయంలో పడుకుంటున్నారు, కాలం తిరగబడింది. అందుకని బ్రహ్మముహూర్తం ఉత్కృష్టమైనది. ఈ బ్రహ్మముహూర్తంలో గురు ఆదేశంతో హనుమద్ వ్రతాన్ని ఆచరించాలి అని చెబుతున్నారు. ఉదకపూరితమైనటువంటి కలసని పెట్టి దాని మీద ఒక పట్టుగుడ్డను పెట్టి దాని మీద ప్రతిమను ఉంచి 13 ముళ్ళు గల తోరాన్ని పూజించవలను. నేతితో వండిన 13 అపూములు దానము ఇవ్వవలెను. గురువుగారికి దక్షిణిచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకునవలను. ఇంటి దగ్గర చేసిన వాళ్ళైతే అందరినీ తీసుకొచ్చి అన్న సమారాధన చేయవలను. ఈ ప్రకారము 13 సంవత్సరములు కానీ 13 పర్యాయములు కానీ వ్రతమును చేసినచో సకల కార్యములు సిద్ధించును చెప్పగానే గార్గేయ మహాముని మాటలు విని సోమదత్త మహారాజు భార్యతో కలిసి హనుమత్ విద్యను స్వీకరించి గురు సహాయముతో గురు పర్యవేక్షణతో హనుమత్ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించెను. ఈ మహాప్రభావం వల్ల, వ్రతం వల్ల ఆయనకి శక్తి వచ్చి దివ్యకాంతులు వచ్చి శత్రువుల్ని జయించి ఆయన గార్గేయ మహాముని చెప్పినట్టు విధంగా వ్రతాన్ని చేసి శత్రువులు జయించి ఆయన 33,000 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించేట. పరిపాలించిన తర్వాత ఆయనకి 8 మంది కుమారులు ఉంటే అందులో పెద్ద కుమారుడికి రాజ్య పట్టాభిషేకం చేసి అంత్యాన్ని విష్ణులోకానికి పొందేట. ఇది స్కాందే రేవాఖండే ఉమా సంహితాయాం హనుమత్ వ్రత కల్పోక ద్వితీయోధ్యాయ సమాప్త. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్ జై శ్రీరామ్. తృతీయోధ్యాయ కథా ప్రారంభ. మళ్ళీ మైత్రేయ మహాముని చెబుతున్నారు. పూర్వ అద్భుతమైన చరిత్రను చెప్పుచుంటూ సావధానం అంటే లంకాధీశుడు అంటే రావణ బ్రహ్మ, అతని సోదరుడు విభీషణుడు. ఆ విభీషణుడు కుమారుడు పేరు నీలుడు. అతడు సమస్త విద్యలందరూ పరిపూర్ణుడు. పరిపూర్ణత్వం అంటే ఇంకా రాని విద్య అంటూ ఏం లేదు, రాని యుద్ధము అని ఆయనకి లేదు. అంత ధర్మాన్ని తెలిసినవాడు, అంత విద్య నేర్చుకున్నవాడు రాజు. ఈ నీలుడు తండ్రి విభీషణు చూచి, హే ప్రభు, మన లంకా నగరము ధనధాన్యాలతోని నవరత్నాలతోని మహా ఐశ్వర్యతో తులతూగుతూ ఉన్నది. కానీ మనకి చింతామణి, కామధేనువు, కల్పవృక్షం మన దగ్గర లేవు. అందువల్ల అవి సంపాదించాలని కోరికగా ఉన్నది అన్నట. అనేసరికి విభీషణ చెబుతున్నట, మనకి శ్రీరామచంద్రుడు ఉంటుండగా మనకి ఇవన్నీ ఏపాటి, ఆయన పాదాల చెంత ఉన్నాం కాబట్టి అసురులు, మనం అసురులు అయినా సరే దేవతలు మనం ఏమి చేయకుండా వాళ్ళతో సఖ్యంగా ఉన్నాము. మనకి శ్రీరామచంద్రుడే సర్వస్వం చెబుతూ ఉంటే ఆయన తండ్రి గారిని మెల్లగా ఒప్పిస్తున్నాడు. నాన్నగారు మీరు చెప్పింది నిజమే, మన శ్రీరామచంద్ర ప్రభువులే ఈరోజు ఇంత సుఖముగా ఉన్నాం. కానీ ఏదైనా కొడుకు సంపాదిస్తే తండ్రికి కూడా కీర్తి ప్రతిష్టలు వస్తాయి కదా, మీరు ఒక అనుజ్ఞ ఇవ్వండి, నేను చింతామణిని కామధేను కల్పవృక్షాన్ని సంపాదిస్తాను అనగానే ఆ యొక్క విభీషణుడు ఆలోచించి, సరే కీర్తి ప్రతిష్టలు ఎవరికి అవసరం లేదు, అలాగే సంపాదించిన ఆయన అని చెప్పారట. సంపాదించి అనగానే ఆ యొక్క చింతామణి మొదలుగుని ఎవరి దగ్గర ఉంటాయనుకుంటున్నారు? అది చాలా ఆషామాషి కాదు, అది సాక్షాత్తు ఇంద్రుడి దగ్గర ఉంటాయి. ఇంద్రుడు ఎంతోమంది రాక్షసులు సంహరించాడు. అలాంటి ఇంద్రుడి దగ్గర నుంచి నువ్వు ఈ యొక్క చింతామణిని కామధేనుని కల్పవృక్షం తేవడం అంటే అసాధ్యం నాయన అని చెప్పగానే మీరు అనుజ్ఞించారు కదా నేను సంపాదిస్తానని చెప్పేసి దేవతల గురు బృహస్పతి, అసురుల గురువు, రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. అప్పుడు శుక్రాచార్య దగ్గరికి వెళ్ళాడు నీలుడు. వెళ్ళి 12 సంవత్సరములు ఆయన సేవ చేసి హనుమతి విద్యని ఉపాసనా మార్గం ద్వారా హనుమను ఆరాధించారు నీలుడు. నీలుడు అలా చేసిన తరువాత శుక్రాచార్య సంతుష్టుడే, నాయన నీలా, నువ్వు వచ్చావు, నువ్వు వచ్చిన విద్యలన్నీ సమస్తము నీకు నేర్పాను, నీకు ఇంక ఈ భూమండలములో తిరుగులేదు, నీకు హనుమతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నదని చెప్పగానే నువ్వు ఇంక ఈ విద్య నేర్చుకున్నావు కాబట్టి నా దగ్గర 12 సంవత్సరాలు సేవ చేసే ఇంకా నీ మాతాపితల దగ్గర సేవ చేసుకో అని చెప్పగానే తల్లిదండ్రుల దగ్గరికి మళ్ళీ వచ్చాడు విభీషణ్ దగ్గరికి. వచ్చిన తర్వాత కొంతకాలం అయింది. కొంతకాలం అయిన తర్వాత ఏం చేశాడు, తన మనసులో ఊళ్ళు ఊరుతోంది, ఎలాగైనా చింతామణి కామధేను కల్పవృక్షాన్ని సంపాదించాలని. తన దగ్గర ఒక దూత ఉంటే పూర్వకాలంలోనే వాళ్ళు ప్రత్యక్షంగా డైరెక్ట్గా వెళ్ళేవారు కాదు, తన దగ్గర దూతని పరివారాన్ని పంపించేవారు. ఈ యొక్క నీలుడు ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న దూతని ఇంద్రుడి దగ్గర పంపించాడు. అయ్యా, మీ దగ్గర చింతామణి కామధేను కల్పవృక్షాన్ని నీలుడు గారు అడుగుతున్నారు అనగానే ఆ యొక్క ఇంద్రుడికి కోపం వచ్చి శిరశ్ఛేదనము అంటే ఏమిటంటే గుండు గీయించేసి, పూర్వకాలంలో ఏదంటే ఏదో ఒక అంగవైకల్యం చేసి పంపించేవారు అనమాట. చంపకూడదు దూతను ఎప్పుడు కూడా, ఏదో అంగవైకల్యం చేసి పంపించాలి, అందులో గుండు గీయించి అవమానించి పంపించేట. దాంతో నీలుడు కోపోద్రిక్తుడే ఇంద్రుడి పైన యుద్ధానికి వెళ్ళేట. వెళ్ళేసరికి ఇంద్రుడికి దేవతలకి కూడా భయంకరమైన యుద్ధం జరుగుతుందట. ఎవరు ఓడిపోవట్లేదట, ముల్లోకాలు గడగడలాడిపోతున్నాయట. ఏమిటి వీళ్ళు యుద్ధం ప్రపంచానికే ఇది వచ్చింది, ఇబ్బంది కలుగుతోంది, అందువల్ల అరిష్టం కలుగుతోంది, ఎలాగైనా ఆపాలి. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఇంద్రుణ్ణి నీలుణ్ణి కూడా సమన్వయపరిచి, ఓ ఇంద్ర, ఇన్నాళ్ళు నీ దగ్గర చింతామణి కామదేవుడు కల్పవృక్షం ఉన్నాయి, ఇతను ఎవరో కాదు శ్రీరామ భక్తుడు, ఇతడు విభీషణుడు కుమారుడు నీలుడు, నీవు కామధేనువు కల్పవృక్ష చింతామణి నీలుడికి ఇచ్చి అని చెప్పి బ్రహ్మదేవుడు సంధి చేయగా వాటిని అప్పగించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నీలుతో అంటున్నాడు, ఓ విభీషణ కుమారా, నీవు మృగశిరా నక్షత్రం నాడు లేదా త్రయోదశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించావు కాబట్టి నీకు అన్నీ కూడా సాధ్యమయ్యాయి. కావున అనేక వేల సంవత్సరములు ఈ యొక్క నీలుడు భూమండలం మీద భోగభాగ్యములు అనుభవించి తన తండ్రి వలె విష్ణు సాహిత్యాన్ని పొందేట. ఇలాగా బ్రహ్మదేవుని అనేక వరాలు పొంది భూలోకములో సకల సంపదలు సకల ఐశ్వర్యం అనుభవించి అంత్యాన్ని మోక్షాన్ని పొందేట. ఇది స్కాందే రేవాఖండే తృతీయోధ్యాయ కథా సమాప్త. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ధూపం.